Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలో శరవేగంగా నిర్మాణం పూర్తి చేసుకుంటున్న అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి Yogi Adityanath సర్కార్ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. 2024 జనవరి 22న జరిగే ఈ మహాఘట్టానికి ప్రధాని మోదీతో పాటు పలువురు జాతీయ స్థాయి ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరు కానుండగా, వీరితో పాటు వివిధ వర్గాలకు చెందిన 400 మంది సాధువులకు కూడా ఆహ్వానాలు పంపినట్లు ఆలయ ట్రస్ట్ ప్రకటించింది. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రామ్ లల్లా విగ్రహాల ప్రతిష్టాపనతో పాటు పలు కార్యక్రమాల్ని ట్రస్ట్ ప్లాన్ చేస్తుంది. వీటికి అన్ని సాంప్రదాయాలకు చెందిన 400 మంది సాధువులకు ఆహ్వానాలు పంపుతున్నట్లు ట్రస్ట్ తెలిపింది. వీరితో పాటు దేశ ప్రతిష్టను ఇనుమడింపజేస్తున్న పలువురు ప్రముఖులకు కూడా ఆహ్వానాలు పంపుతున్నట్లు వెల్లడించింది. అలాగే Ayodhya లో జరుగుతున్న ఏర్పాట్లను కూడా ట్రస్ట్ ప్రతినిధులు వెల్లడించారు. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం కోసం ఆ ప్రాంతంలో తీర్థక్షేత్రపురం నిర్మిస్తున్నట్లు ట్రస్ట్ వెల్లడించింది. ఇందులో 6 గొట్టపు బావులు, 6 వంటశాలలు, ఓ 10 పడకల ఆసుపత్రి, అందులో 150 మంది డాక్టర్లను అందుబాటులో ఉంచుతున్నట్లు కూడా తెలిపింది. ఈ డాక్టర్లను దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి రప్పిస్తున్నట్లు ట్రస్ట్ పేర్కొంది. అలాగే రామమందిరం ప్రారంభానికి వచ్చే లక్షలాది భక్తులకు భోజన ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున చేస్తున్నట్లు కూడా వెల్లడించింది. అలాగే ఈ మహాఘట్టానికి శంకరాచార్యులందరితో పాటు మహేమండలేశ్వరుల్ని, ఇంకా సిక్కు, బౌద్ధ ఆధ్యాత్మిక గురువుల్ని కూడా ఆహ్వానిస్తున్నట్లు ట్రస్ట్ పేర్కొంది. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వామిని నారాయణన్, ఇంకా గాయత్రి పరివార్, మీడియా సంస్థల ప్రతినిధులు, క్రీడాకారులు, రైతులను కూడా ఆహ్వానిస్తున్నట్లు పేర్కొంది. శిల్పులు గణేష్ భట్, అరుణ్ యోగిరాజ్, సత్యనారాయణ్ పాండే చెక్కిన రామ్ లల్లా విగ్రహాలను ప్రతిష్ఠిస్తామని కూడా ప్రకటించింది. అసలు కార్యక్రమం జనవరి 22నే అయినా దీనికి సంబంధించిన అనుబంధ కార్యక్రమాలు మాత్రం జనవరి 16 నుంచే ప్రారంభమవుతాయని కూడా ట్రస్ట్ తెలిపింది.